చూడండి, మేమైతే పిచ్చుక గల్లు కోసం అయితే ఎదురు చెట్టుకైతే వచ్చాము. ఈ పిచ్చుక గల్లుతో అయితే చిన్నప్పుడు చాలా ఎక్కువగా ఆడుకునే వాళ్ళము, మధ్యలో ఆపిస్తాము. ఈ పిచ్చుక గన్లతో ఎంతమంది ఆడుకున్నారో కామెంట్ చేయండి. మేమైతే ఇదిగో ఆల్రెడీ ఇక్కడ ఒకటి తీసుకున్నాను. తర్వాత ఇవైతే పెద్ద అయిపోయింది అనుకుని ఒగ్గాను, ఇక్కడ కూడా నరికాను. ఇప్పుడు అల్లా పైన ఒకటైతే నరుకుని అయితే దింపుతాను ఇలాంటి గన్ కోసము. తర్వాత అది రెడీ చేసుకొని అయితే ఆ గింజలు ఏరేసుకొని మళ్ళీ తయారు చేస్తాము. ఈ లోపల అయితే చాలా పైన అయితే ఒకటి ఉంది, దానికోసం అయితే చూస్తాను. ఇది ఒకటి మళ్ళీ నరుకున్నాను. ఇది కొద్దిగా క్లీన్గా అయితే క్లియర్గా అయితే నరుక్కోవాలి. ఇది చాలా పెద్దది, ఇది అవ్వట్లేదు. ఇంకో నెక్స్ట్ ఇది కూడా చాలా పెద్దది, అవ్వట్లేదు. ఓకేనాను. ఇంకా ఇది కరెక్ట్గా అయిపోవచ్చాము. ఇది ఇంకొకటి తయారు చేస్తాను. చూడండి, ఇవైతే ముందైతే గింజ అయితే చూడండి, ఈ కాయ అయితే లోన్ సరిపోద్దో లేదో ముందు టెస్ట్ చేసుకుని అయితే తీసుకుంటాను. ఇవి చాలా పెద్ద అయిపోయింది. ఇవి ఒగ్గాను. మళ్ళీ ఇది ఒకటి. ఇప్పుడైతే నేను ప్రతిదీ టెస్ట్ చేసుకుని నరుకుతాను, ఎందుకంటే ఇంకోసారి తీసుకెళ్ళేటప్పుడు చూడకుండా ఇంటికి తీసుకెళ్ళిపోయి రెడీ చేసినాము. అలా రెడీ చేసేటప్పుడు అయితే ఇవి ఎదురు చెట్టు నుంచి అయితే తెచ్చాం కదా పచ్చిది. అలాగే ఇదైతే మొత్తం ఇవి చెక్కేస్తాము, చిన్నవి చేసుకొని ఇవి సరిపోయేటట్టుగా అయితే చేస్తాము. అయితే మొత్తం అయితే చిన్నగా వచ్చేలా విధంగా అయితే చెక్కేస్తాను. ఇవి చాలాసేపు అయితే గీసి గీసి చాలా చిన్నది అయితే చేస్తాను. ఇది చూడండి, ఇవైతే తీసుకొచ్చిన దానికైతే అటు ఇటు అయితే కరెక్ట్గా సరిపోయేలా అయితే కట్ చేసాము. కట్ చేసిన తర్వాత అయితే ఇవి సరిపోద్దో లేదో చూస్తాను. ఇంచుమించు ఇవి అయితే సరిపోయింది. కొద్దిగా ఇల్లు ఇక్కడైతే అప్పు ఉంది, అదే డెప్పు ఉంది. ఇవి కొద్దిగా సరి చేసేస్తే ఇది అయిపోయినట్టే. చూడండి, ఇలా చేస్తూ ఉంటే ఇక్కడ తిక్కతుంది, ఇక్కడ బాగా చేసేస్తే ఇది అయిపోయినట్టే.
ఆల్మోస్ట్ ఇది సరిపోద్ది అనిపిస్తుంది. ఇవైతే కొద్దిగా పొడవు అయిపోయింది, ఈ లెంత్ అయితే పొడవు అయిపోయింది. అందుకే నేను సరిపోయేటట్టుగా అయితే కట్ చేశాను. కట్ చేసుకొని ఈ తుపాకీకి సరిపోయేటట్టు ఇది కూడా కొద్దిగా అయితే వెళ్ళిపోద్ది, ఇంకా కొద్దిగా కట్ చేయాలి. ఇవైతే సరిపోద్ది. ఇవి నేనైతే ఈ పిచ్చుక గన్ అయితే రెడీ చేస్తాను. ఇవైతే పిచ్చుక గల్లు కాల్చుకోవడానికి అయితే గుళ్ళకైతే వచ్చాము. చూడండి, ఈ కాయలతోనే అయితే పిచ్చుక గల్లు యొక్క గన్ అయితే పేలుస్తూ ఉంటాము. అవి చాలా సూపర్గా చాలా సౌండ్తో అయితే పేలుద్ది. అవి చిన్నప్పుడు ఎంతమంది ఆడుకున్నారో వాటి కోసం అయితే అవి తెలుసు. చూడండి, ఇవి అయితే పట్టుకొని ఇందాకలా చేసినతో అయితే తయారు చేసినాం కదా, తయారు చేసిన దాంతో అయితే కాల్స్తాం. ఇవైతే మేము ఒక 2 రోజులు ఆడుకోవడానికి సరిపోయేటట్టుగా అయితే తీసుకెళ్ళాము. ఇవి అయిపోతే మళ్ళీ అడవి లోపలికి వచ్చుకొని ఏరుకొని తీసుకెళ్తాము. ఎందుకంటే అయిపోతే మళ్ళీ ఆడుకోవాలి కదా. ఇంచుమించు దాదాపు దసరా దీపావళి వరకు అయితే ఇలాంటి ఆటలు అయితే ఆడుకొని ఉంటాము. చూడండి, ఇప్పుడైతే గన్ను రెడీ అయిపోయింది. చూడండి, ఇది పిచ్చి గన్ను. ఇది వచ్చుకొని టిగర్ అనుకోవాలి, ఇది వచ్చుకొని బుల్లెట్. ఈ బుల్లెట్ గన్లో లోడ్ చేసుకుని టిగర్ వేసుకుని కాలిస్తే సౌండ్ కొద్దిగా అయితే ఫస్ట్ పేలడం అయితే అవ్వలేదు. పేలితే ఎలా ఉంటుందో తెలుసా సౌండ్, ఇలా గట్టిగానే సౌండ్ వస్తుంది. ఇది కూడా సౌండ్ అయితే కొద్దిగా మెలకు వచ్చింది. ఇలా మంచిగా పేలేవైతే చాలా సూపర్గా అయితే గట్టిగా సౌండ్ వస్తుంది. ఇలా ఈ పిచ్చి గన్తో అయితే చిన్నప్పుడు ఎంతమంది ఆడుకున్నారో కామెంట్ చేయండి. రైను అయితే చాలా గట్టిగా పేలుద్ది.
చాలా దూరం వెళ్ళి పడుతున్నాయి. బాగా సౌండ్ వస్తుంది. సరైన గింజ దొరికితే హైలైట్ సౌండ్ వస్తుంది ఇలా.